హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచన భాగం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు. అహరోను పిలవబడినట్లుగా దేవుని చేత పిలవబడిన వాడై వాడైతేనే ఈ ఘనత పొందుతాడు. అహరోను పిలవబడినట్టుగా పిలవబడాలి. దేవుడు ప్రత్యక్ష గుడారంలో యాజక ధర్మాన్ని చేయడానికి అహరోను వంశాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అన్న విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో తొంగి చూసాం. దేవుని సేవ చేయాలంటే పిలవబడాలి, పిలుపుండాలి. పిలుపుండాలా? దేవుడు పిలవాలా? ఓ భక్తుడు అంటాడు, పిలుపు లేని సేవట తలుపు లేని ఇల్లు వంటిదంట. ఇంటికి తలుపు లేకపోతే కుక్కలు దూరుతాయి, ఏం దూరుతాయి. అలాగే సేవలో పిలుపు ఉంటే భద్రత ఉంటుంది అని ఆ దైవజనుడు తెలియజేస్తున్నాడు. జాగ్రత్త నడుపులారా, ఎవరు ఈ ఘనత వహించగలరు? సేవకుడుగా ఆ ఘనతను వహించాలి అంటే తానంతడు తానుగా పొందలేడు. నేను ఈ వారంలో బేస్తవారం ముండ్లమూరు మండలంలో సేవకుల సదస్సులో వాక్యం చెప్పడానికి హాజరయ్యాను. అయిపోయిన తర్వాత నేను అద్దంకి మీదకి వస్తుండగా నేను ఆయా ప్రాంతాల్లో దేవుని వాక్యం ప్రకటించగలిగినప్పుడు ఆ సేవ ఆయా మీటింగ్స్లో సిస్టమ్ పెట్టిన పాస్టర్ గారు ఒక ఆయన అద్దంకి, ఆయన సౌండ్ సిస్టమ్ అయింది కనుక కాస్త అనుసంధానం అయ్యాడు దైవజనుడు. అన్నా ఇప్పుడన్నా మీరు అద్దంకి దాటిపోతే నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్తే ఆయనది రోడ్డు పక్కనే కృపా హెర్మోన్ మినిస్ట్రీస్ అని మనం నరసరావుపేట రోడ్డు నుంచి వెళ్తూ ఉంటే అద్దంకి ఎంటర్ అవుతుండగానే ఆ రోడ్డు పక్కనే కనపడుతుంది చర్చి. కూటమి అయిపోయిన తర్వాత ఆ సేవకుని కలిసినప్పుడు ఆ సేవకుడు తన సేవా విధానం గురించి మాట్లాడుతానా, నేను ఒకప్పుడు వ్యాపారస్తుడిని, కన్వర్టెడ్, ప్రభు నన్ను దర్శించాడు, సేవ చేయాలని ఆలోచన నాకు లేదు, కానీ నేను రక్షించబడ్డాను, మా అమ్మ రక్షించబడింది, నా భార్య రక్షించబడింది, మేమందరం ప్రార్థనకి వెళ్తా ఉన్నాం, మేమందరం హోసన్న మందిరానికి వెళ్తుండే వాళ్ళం. దేవుడు నన్ను సేవ చేయమని పిలుస్తూ ఉన్నాడు. నేను మా అమ్మతో చెప్పానమ్మా, దేవుడు సేవ చేయమన్నాడంటే, అరే నువ్వు సేవ చేసేది ఎదురా అంటే పాస్టర్గా పిలిపించుకోవాలని తపన పడుతున్నావు ఏంది అని ఆమె అట్లా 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 చేయకూడదురా సేవ అని మాట్లాడుతున్నా. నా అంత నేను చేయడానికి ఇష్టపడతలేదమ్మా, దేవుడు నన్ను పిలుస్తున్నాడంటే, రే నువ్వు కావాలని చెబుతున్నావు ఈ మాట, నీ అంత నువ్వు పాస్టర్గా పిలిపించుకోవాలనుకున్నావేమో, ఆ ఘనత ఎవరు పడితే దక్క ఎవరు వాళ్ళు దక్కదరా అని ఆ మాట్లాడుతుంది.
కానీ ఆశ్చర్యంగా దేవుని సేవా పిలుపుకు లోబడ్డ ఆ దైవ సేవకుడిని దేవుడు అద్భుతంగా అద్దంకి ప్రాంతంలో స్థిరపరిచి ఒక చక్కని మందిరాన్ని పరిచయం అప్పగించి ఆయా ప్రాంతాల్లో చక్కగా దేవుడు వాడుకుంటున్నాడు.
సేవకుడిని వాడుకుంటున్నాడు.
ఎప్పుడైతే ఆ సేవకుని బలపరిచి దేవుడు తన సేవను కొనసాగింపజేస్తున్నాడో, తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ సేవకుడు వాడబడుతున్న విధానం బట్టి మరలా తల్లి అందట, నేను పొరపాటున అనుకున్నాను రా, నీ అంత నువ్వు సేవ చేయాలనుకుంటున్నావేమో, కానీ దేవుడు నిన్ను పిలిచాడు సంగతి నాకు అర్థం కాలేదు.
దేవుడు తన చేస్తున్నాడు. తర్వాత తల్లందట ఉన్నావేమో అర్థం కాలేదు.
నిజంగా సేవలో ఎన్ని ఒడిదుడుకులు వస్తున్నా, ఎన్ని ఆ పోరాటాలు వస్తున్నా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా, ఎన్ని కష్టాలు వస్తున్నా నువ్వు నిలదొక్కుని దేవుని పనిలో ఉన్నావు చూసావా, నాకు అది ఆశ్చర్యాన్ని కలిగించడమే కాదు, నాకు అర్థమైంది నిన్ను దేవుడు పిలిచాడు అని.
నిజంగా
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సేవ అంటే చాలా మంది ఎట్లా ఫీల్ ఫీల్ అవుతుంటారంటే, ఓ వేల మంది ముందు మనం ఒక ఒక గ్రాండ్గా కనబడతాం, లేకపోతే ఆ సేవకుడు వాడబడుతుంటే అతనికి వచ్చే ఆ ఆ విధానం, ఆ ఘనత వేరు అనుకొని కొంతమంది ఫీల్ అప్ అయ్యే వాళ్ళు ఉంటారు. అట్లా ఆలోచన చేసి సేవకు వచ్చే వాళ్ళు లేకపోలేదు. టచ్ అంటే వందల మంది పడిపోతున్నారు, అబ్బా అదే సేవ అనుకుంటే అటు కుదురుద్ది? సేవలో పడే కష్టాలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, నిందలు ఉంటాయి, అపనిందలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, గేలి చేయబడతాం, తృణీకరించబడతాం. కొంతమంది అయితే ముఖం మీద కాండ్రి చుమ్మేసే అనుభవాలు గుండా వెళ్తాం. ఎన్ని సహించాలి అంటే సామాన్యంగా మనమైతే సహించలేము, సామాన్యంగా మనమైతే సహించలేము.
సహించలేం, సహించలేం, సహించలేం.
దేవుడు పిలిస్తే తప్ప. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం ఫోకస్గా చూసే పరిచర్లు చూసి ఆలోచన చేస్తే అదే సేవ అనుకుంటే కష్టం. సేవకుడు నలిగిపోయే విధానం వేరు, సేవకుడు దేవుడు నల్లగొట్టే విధానం వేరు, సేవకుడు దేవుని పరీక్షించే విధానం వేరు, సేవకుని ఎదుటుండే పోరాటాలు వేరు. వీటన్నిటిని జయించడానికి దేవుడు ఒక వ్యక్తిని ధైర్యపరిచి నేనున్నా అని చెప్పకపోతే ఆ వ్యక్తి సేవలో నిలవలేడు. కష్టం, అది కష్టతరమైపోద్ది.
కష్టం కష్టం కష్టతరమైపోద్ది.
కనుక నేను గ్రహించింది దేవుని సేవలో పిలుపు అవసరం అవసరం.
అవసరం
నేను గ్రహించాను ఆ సేవలో.
సేవలో
నేను అనుకున్న పిల పిలుపు పిలుపు ఏం అవసరం లేదు అనుకున్నాను.
అనుకున్నాను.
కానీ దేవుని పిలుపు యొక్క గొప్పతనం నాకు అర్థమైంది. నిజంగా సేవలో ఎదుర్కొనే కష్టాలు ఎంత అంత ఉండవు. ఒంటరిగా నలిగిపోతూ ఉంటాం, ఒంటరిగా ఇబ్బంది పడతా ఉంటాం. నమ్మిన వాళ్ళే మన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. మనం ఎవరినైతే ఆధారం చేసుకుంటామో వాళ్ళే మన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి అన్ని వినబడుతున్నప్పుడు సహిస్తా, ఓర్చుకుంటా, ధైర్యం తెచ్చుకుంటా దేవుని పనిలో సేవలో కొనసాగాలి అంటే ఆ వ్యక్తికి దేవుని పిలుపు ఉండాలి. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. దేవుని పిలుపు యొక్క గొప్పతనం ఏంటి చెప్పమంటారా? చాలా మంది ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళగానే జాబ్ వచ్చేది. వాళ్ళు అంటారు, నీకు కాల్ లెటర్ వస్తుంది, కాల్ లెటర్ వస్తుంది. కాల్ లెటర్ వచ్చినప్పుడు వెంటనే, లేకపోతే ఫోన్ చేస్తారు, మా కంపెనీ నుంచి మీకు ఫోన్ వస్తుంది, ఫోన్ రాగానే ఇన్ఫర్మేషన్ అడుగుతారు, ఇన్ఫర్మేషన్ చెప్పు, వెంటనే సబ్మిట్ అయిపో అంటారు. అంటే ఉద్యోగం చేయడానికి కూడా కాల్ లెటర్ కావాలి, కాలింగ్ అవసరం, పిలవాలి. అబ్బా నేను చదువుకున్నా, డిగ్రీ చేశా, నేను మెకానిక్ చేశా, ఇది పుతా అది పుతా అంటే రోడ్డు పక్కన షెడ్ వేసుకుని చేసుకొని ఆయన ఈ కంపెనీ నీకు పనికి రావంటాడు. సార్ సార్ అదేంటి సార్ అట్ట అంటారంటే, నీకు కంపెనీ నుంచి కాల్ లెటర్ రావాలి, నువ్వు టాలెంటెడ్ అవ్వచ్చు, నువ్వు పాటగాడవచ్చు, మాటగాడవచ్చు, ఆటగాడవచ్చు, ఏదైనా అవ్వచ్చు. కాల్ లెటర్ వస్తేనే కంపెనీలోనికి ఇంటర్ఫీర్ అవ్వగలుగుతావు. లేదంటే సొంతంగా షెడ్ వేసుకొని నీ తిప్పలు పడ్డమే. మెకానిక్ షాప్ వేసుకొని, మెకానిక్ షెడ్ వేసుకొని పూట గడవని కొరకు తిప్పలు పడ్డమే. కంపెనీలోకి చేయాలంటే నీకు కాల్ లెటర్ రావాలి, మా నుంచి ఫోన్ రావాలంటారు. అలాగే దేవుని సేవలో పిలుపు చాలా విలువైంది. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అహరోను పిలవబడినట్టుగా ఒకడు పిలబడితే ఈ ఘనత పొందగలడు. అంటే చెప్పకనే చెబుతుంది బైబిల్, సేవకు పిలుపు అవసరమని. చాలా జాగ్రత్త ఉన్నట్టు. రెండవదిగా అహరోను అభిషేకించబడ్డాడు, ఎనైటెడ్ పర్సన్, అభిషేకించబడ్డాడు. మోషేతో అంటాడు, నువ్వు అహరోను పిలిచి ప్రత్యేకపరిచి అతని స్నానం చేయించి శుభ్రం చేసి నూతన వస్త్రాలు ధరింపజేసి అతను అభిషేకించు అంటారు. రెండోదిగా అభిషేకించబడిన వ్యక్తి. మూడోదిగా ఆత్మల భారం ఉండాలి. ఏ భారం? ఆత్మల భారం, ఆత్మల భారం ఉండాలి. ఆత్మల భారం, ఆత్మల భారం లేకపోతే మనం స్వలాభాన్ని కోరలేము సేవలో. సేవ వ్యాపారం కాదు, సేవ వ్యాపారం కాదు. పెట్టుబడి వేస్తే రాబడి వస్తుంది అనుకోవడానికి వ్యాపారం కాదు సేవ. భారం ఉండాలి, ఆత్మల భారం, ఆత్మల భారం. అంతేగాని ఆర్థిక భారాలు కాదు ఉండాల్సింది, సంపాదించే ఆలోచనలు కాదు. ఆత్మలో భారం, ఆత్మలో భారం ఉంటే ఆ వ్యక్తి దేవుని సేవలో ఖచ్చితంగా పని చేయగలడు. నాలుగవ కారణం సమర్పణ ఉండాలి, వైరాగ్య జీవితం, వేరుబాటు జీవితం. సేవకుడు ప్రత్యేకపరచబడతాడు. అహరోన్ని దేవుడు అంటాడు మోషేతో, అహరోన్ని ప్రత్యేకపరచు, సపరేట్, ప్రత్యేక జీవితం, సమర్పణ, వైరాగ్యం సేవకుల్లో ఉండాలి. ఐదోదిగా దర్శనం కలిగి పని చేయాలి. అహరోను దర్శనం కలిగి పని చేశాడు ప్రత్యక్ష గుడారంలో. అలాగే మీరు ఇవన్నీ కూడా చక్కని విషయాలు ఈ అహరోనులో చూడగలుగుతాం. అహరోనులో పిలుపు ఉంది, అభిషేకం ఉంది, భారం ఉంది, వేరుబాటు జీవితం ఉంది, దర్శనం ఉంది.
ఇవి ఒక వ్యక్తిని సేవకు సంపూర్ణతలో తీసుకొని రాగలుగుతాయి. ఆమేన్. దీంట్లో ఏది లోపించినా ఆ వ్యక్తి సేవలో రాణించలేని పరిస్థితులు ఎదుర్కొంటాడు.